అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో గల్ఫ్ జనసేన కువైట్ కన్వీనర్ అయినటువంటి పగడాల అంజన్ కుమార్ గారు RKR సేవా సమితి వారి గ్రామం కోసం ఒక సంఘం స్థాపించి ఆ సంఘం ద్వారా ఆ గ్రామాభివృద్ధి కోసం, ఆ గ్రామం కోసం అనేక రకాలుగా ఆ స్కూల్ కావచ్చు, గుడి కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు వీళ్ళందరూ కూడా గుండాలపల్లి వాళ్ళందరూ కూడా చేసుకుంటూ ముందుకు పోతుంటారు. అలాగే వీళ్ళందరూ కూడా జనసేన పార్టీలో క్రియాశీలకంగా చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళందరికీ కూడా క్రియాశీలక ఈ కిట్లన్నీ కూడా రావటం, ఆ కిట్లో ఈ క్రియాశీలక సభ్యత్వం అంతా కూడా RKR సేవా సమితి ద్వారా ఆ సేవా సమితిలో ఎవరైతే పాలు పంచుకుంటూ ముందుకు పోతున్నారో వాళ్ళందరికీ కూడా వారికి ముందస్తుగా జాగ్రత్తగా అటు జనసేన పార్టీకి ఉపయోగపడే విధంగా, అలాగే వీళ్ళ సేఫ్టీ కోసం కూడా ఆలోచించి, ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తుంటారు, మా పార్టీలో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులు, ఆ కుటుంబంలో వాళ్ళందరూ బాగుంటేనే మనం బాగున్నట్టు అనే విధంగా ఈ క్రియాశీలక సభ్యత్వం ఏదైతే పెట్టాడో అదేవిధంగా ఈ RKR సేవా సమితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఆ RKR సేవా సమితిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ సంఘం ద్వారా ఆ క్రియాశీలక సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. వాళ్ళ కిట్లన్నీ రావటం, వాటిని ఈరోజు గల్ఫ్ జనసేన కువైట్ ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళందరికీ కూడా ఈ కిట్లను వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా అన్ని రకాలుగా జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా కువైట్లో ఎలాంటి కార్యక్రమం జరిగినా కానీ బ్యాక్ బోన్ల వెనకాల ఉండి ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి కీలక పాత్ర వహిస్తున్నటువంటి ఈ యువత కావచ్చు, ఈ పెద్దలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా వీళ్ళ ప్రమేయము, వీళ్ళ పాత్ర లేనిదే ఏ కార్యక్రమం కూడా లేదు. అలాగే అక్కడ ఎలక్షన్ టైంలో ఎప్పుడైతే స్థానికంగా ఎలక్షన్స్ మన అవసరం ఉందో అలాంటి సమయంలో వీళ్ళందరూ కూడా అక్కడికి పోయి ఆ పార్టీ కోసం అహర్నిశలు కూడా పాటుపడినటువంటి వ్యక్తులు. వీళ్ళందరికీ కూడా మరొకసారి గల్ఫ్ జనసేన కువైట్ నుంచి మీ అందరికీ కూడా అభినందన తెలుపుకుంటూ ఈ క్రియాశీలక సభ్యత కిట్లని ఒక్కొక్కరుగా వచ్చి వాళ్ళకి బహూకరించాల్సిగా మన గల్ఫ్ జనసేన గల్ఫ్ కన్వీనర్, జాతీయ కన్వీనర్ అయినటువంటి మన బాణావతి రామచంద్ర నాయక్ గారిని కోరుకుంటున్నాను. చింతల పవన్ కుమార్ గారు.
అది ఓపెన్ చేయండి, ఓపెన్ చేసి అది చూపినా దాంట్లో ఉంది కదా.
Thank you, thank you. అలాగే మన జనసేన పార్టీ కువైట్ కన్వీనర్ అయినటువంటి పగడాల అంజన్ కుమార్ గారు. అంజన్ కుమార్ గారు, మనం అనుకుంటూ ఉంటాం, క్లిష్ట పరిస్థితుల్లో పార్టీ స్థాపించిన క్లిష్ట పరిస్థితుల్లో వైసీపీ దాటికి ఎవరు కూడా సామాన్యులు ఎవరు తట్టుకునే పరిస్థితి లేదు. అలాంటి సమయంలోనే ఇంటింటి పైన కూడా గుండాలపల్లి అంతా కూడా ఇంటింటి పైన జెండా ఎగరవేసినటువంటి వ్యక్తి మా మిత్రుడు జనసేన పార్టీ కువైట్ కన్వీనర్ అయినటువంటి పగడాల అంజన్ కుమార్ గారు.
Thank you.
ఇటు పక్కరా. Thank you.
Thank you, thank you.
అలాగే ఇక నేను ఇప్పుడే చెప్తూ ఉన్నాను బ్యాక్ బోన్స్ అని చెప్పి మన సింగిరి కన్నయ్య గారు, వీరు ప్రతి కార్యక్రమంలో కూడా అటు ఊరి కోసం కావచ్చు, ఇటు పార్టీ కోసం కావచ్చు, జనసేన ఎన్ఆర్ఐ సేవా సంస్థని ఇక్కడ స్థాపించినప్పుడు ఆ సేవా సమితి ద్వారా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీ స్థాపించినప్పటి నుంచి ప్రతి కార్యక్రమంలో కూడా కానీ కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మా సోదరుడు సింగిరి కన్నయ్య గారికి thank you, thank you. అలాగే మరో యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి బండ్ల సీను గారు, బండ్ల సీను గారు please. Thank you, thank you. అలాగే వక్కల సురేష్ బాబు గారు ప్లీజ్. మళ్ళీ పాస్ చేయి ఒక నిమిషం. అలాగే మరో యువకుడు మన సింగిరి మధు గారు ప్లీజ్. సింగిరి మధు గారు. Thank you. అలాగే మాకందరికీ కూడా అత్యంత ప్రీతిపాత్రుడు, ఏ కార్యక్రమం జరిగినా కానీ ముందుండి తన భుజస్కంధాలపైన వేసుకుని నడిపిస్తున్నటువంటి యువకుడు పగడాల చైతన్య గారు. పగడాల చైతన్య ప్లీజ్.
కండువా, ఈ కండువా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అన్ని వాళ్ళని పిలిచి లేదు.
ఆయన రాలా.
వెంకటేష్.
అటు ఇటు.
లేదు లేదు లేదు.
నగేష్ది
అన్నీ పిలుస్తా కానీ పిలుస్తా
ఇలా ఒక్కొక్కరి పేర్లు పిలిచేసే.
ఉండు.
నాగేష్.
ఎవడు ఎవడు
నాగేష్ ఇంటి పేరా?
అందరినీ పిలిచిన ఉండే వాళ్ళు చిరంజీవి వాళ్ళు.
ఇంటి పేరు. అలాగే మన గల్లా నగేష్ గారు ప్లీజ్, గల్లా నగేష్ గారు.
వేసుకుంటా, ఎందుకు వేసుకుంటా?
బాబాయ్, ఒకటి చాలే, అదే ఇస్తాను, ఎందుకంటే అది వేరే వాళ్ళది కదా.
అలాగే మరో యువకులు
అదే ఇచ్చేసి.
జనసేన స్థాపించినప్పటి నుంచి కూడా కానీ ఇప్పటి వరకు కూడా ఏ కార్యక్రమం చేసినా కానీ నేను చెప్తుంటాను, కొంతమందిని ఉదహరిస్తుంటాను. ఆ వ్యక్తి మితభాష అయినప్పుడు కూడా పనిలో ప్రతి ఒక్క దాంట్లో కూడా తన భుజస్కంధాల పైన వేసుకుని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి. అలాగే ఈ RKR సేవా సమితికి జనరల్ సెక్రటరీ అయినటువంటి మన చింతల వెంకటేష్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా చింతల వెంకటేష్ గారు.
Thank you, thank you అన్న, thank you.
ఈత కోట విజయ్.
ఈతకొట్ట విజయ్ కుమార్.
అలాగే
లేదు లేదులే.
ఇదా.
అది లేదు, అది తీసుకుంటానులే
దీన్ని అట్లా ఇచ్చేసి.
అదే పాసి. అలాగే మరో యువకులు, ఉత్సాహపరులు, జన సైనికులు, అలాగే ఫర్వానియా కోఆర్డినేటర్ అయినటువంటి పూల సాయి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పూల సాయి గారు.
ఓకే.
అలాగే మరో యువకులు, మా జనసేన నాయకులైనటువంటి ఈతకోట విజయ్ గారు ప్లీజ్.
నాకు కండువా
ఈతకోట విజయ్ గారు.
ఏం కాదు.
వద్దండి.
ఎలా వద్దు వద్దు, కండువా.
సర్టిఫికేట్.
ఇందా.
తీసుకో పేపర్.
అది ఇచ్చేసి.
ఇక మన అక్కడ మనకు మెగాస్టార్ చిరంజీవి గారు అక్కడ ఒకరు ఉంటే, మాకు ఇక్కడ మెగాస్టార్ ఈ చిరంజీవి గారు, అప్పిన చిరంజీవి గారు ప్లీజ్.
బాయ్.
ఇదో వాళ్ళు
Thank you.
నువ్వురా హేమంత్, హేమంత్
పాస్ చేసి పాస్ చేయి. యువకులు, జన సైనికులు, యువ నాయకులైనటువంటి పగడాల హేమంత్ గారు ప్లీజ్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అలాగే కడప వాస్తవ్యులు మన చల్లా మల్లికార్జున రెడ్డి గారు ప్లీజ్. చల్లా మల్లికార్జున రెడ్డి గారు.
లక్ష ఇవ్వాలి వేసినట్టు కాదు.
అదే ఓకే.
ఉండు ఒక నిమిషం, పాస్ చేయి. Thank you, thank you. RKR సేవా సమితి ద్వారా వీళ్ళందరూ కూడా ఈరోజు ఏదైతే క్రియాశీలక సభ్యత్వం చేసుకున్నారో ఆ కిట్లను అన్నింటి కూడా గల్ఫ్ కన్వీనర్స్ అలాగే కువైట్ కన్వీనర్స్ చేతుల మీదుగా వాళ్ళకి అందించడం జరిగింది. ఇప్పుడు మన గల్ఫ్ కన్వీనర్ అయినటువంటి శ్రీ బాణావతి రామచంద్ర నాయక్ గారు ఈ కార్యక్రమం గురి ఉద్దేశించి మాట్లాడతారు. నాయక్ గారు ప్లీజ్.
అందరికి నమస్కారం. RKR సేవా సమితి కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. నిజంగా జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా RKR సేవా సమితి మరియు గుండాలపల్లి ప్రాణం పెట్టి మరీ కార్యక్రమాలు చేస్తుంటారు. ఫస్ట్ టైం 2018లో గుండాలపల్లిలో 500 ఇండ్లుంటే ఇంటింటిపై జెండా కట్టినటువంటి RKR సేవా సమితి అధ్యక్షుడు మరియు కువైట్ జనసేన పార్టీ కన్వీనర్ అయినటువంటి మన పగడాల అంజన్ కుమార్ గారు అంత దమ్మున్న వ్యక్తి. కోడూరులో నియోజకవర్గం గుండాలపల్లిలో ఒక్క ఓటు కూడా బయటకు పోకుండా మొత్తం ఓట్లన్నీ జనసేన పార్టీకి వేయడము, దగ్గరుండి చూసుకోవడము, ఈసారి పార్టీ గెలవడంలో కోడూరు నియోజకవర్గంలో ప్రధాన పాత్ర వహించినటువంటి మా పగడాల అంజన్ కుమార్ గారికి మరొక్కసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తాను. అందరూ బిగ్ హ్యాండ్ కొట్టండి. అలాగే RKR సేవా సమితి స్థాపించినప్పటి నుంచి కూడా శ్మశానానికి కానీ, ఊరు బాగు కోసం కానీ, దేవాలయాలు, మరి విద్య, అక్కడ ఉన్నటువంటి ఇక్కడ సభ్యులకు ఏదైనా జరిగినా కూడా దాదాపు స్థాపించినప్పటి నుంచి దాదాపు 30 లక్షల పైచిలుకు పైన డబ్బులు కూడా చాలామంది ఇబ్బందుల్లో ఉంటే కూడా వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. ఈ మంచి సేవా సమితి నిజంగా అత్యున్నత పురస్కారం ఇవ్వాలి మన RKR సేవా సమితికి, అంజన్ కుమార్ గారికి మరియు వాళ్ళ సభ్యులకి, మళ్ళీ జనరల్ సెక్రటరీ చింతల వెంకటేష్ గారికి, మన ఉపాధ్యక్షులైనటువంటి మన సూర్య గారికి, మన ప్రధాన అయినటువంటి మన సింగిరి కన్నయ్య గారికి, RKR సభ్యులు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక మంచి సమితిని ముందుకు పంపి నడపాలంటే అందరూ సహకారం లేనిదే చేయలేము. RKR సమితి సభ్యులందరూ కూడా చాలా చక్కగా ఈ RKR సేవా సమితిని సహకరిస్తూ మంచిగా ముందుకు తీసుకెళ్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా శ్రీ ముగ్ధుగుండాల మల్లేశ్వర స్వామి దేవాలయానికి కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తారు. నిజంగా అటువంటి RKR సేవా సమితిలో నేను సభ్యునిగా ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాను. నిజంగా అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి గల్ఫ్ జనసేన పార్టీ కాంచన శ్రీకాంత్ బాబు గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా హుందాతనంగా ఈ సభను ఇది చేశారు. ఆయనకి శ్రీకాంత్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you, thank you.
అలాగే ఇప్పుడు మన
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇంతమందిని ఒక సమూహంగా మార్చి ముందుకు తీసుకుపోతున్నటువంటి మెయిన్ భోగి అనేది ఒకటి కావాలి. ట్రైన్కు ఎన్ని ఎన్ని పెట్టెలున్నా కానీ మెయిన్ ఇంజిన్ అనేది ఒకటి కావాలి. ఆ ఇంజిన్ అన్నీ తానయ్యి ఇంతమందిని ముందుకు తీసుకుపోతూ అటు జనసేన పార్టీకి ఇటు RKR సేవా సమితి ద్వారా తన ఊరికి ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి మా మిత్రులు గల్ఫ్ జనసేన కువైట్ కన్వీనర్ అయినటువంటి పగడాల అంజన్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. అంజన్ గారు ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నా కుటుంబ సభ్యులు అందరి మధ్య ఏదైతే జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మేము 500 రూపాయలు ఇక్కడి నుంచి కావచ్చు ఇండియాలో కావచ్చు కట్టినప్పుడు ఆయన 1500 రూపాయలు ఎక్స్ట్రా వేసి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ప్రమాద బీమా పథకం కింద ఆయన ఏదైతే చేస్తున్నాడో ఆ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసుకుంటూ కష్ట సుఖాల్లో కూడా పార్టీకి చేదోడు వాదోడుగా ఉన్న కార్యకర్తలు అందరికీ కూడా ప్రమాద బీమా చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఆ కార్యక్రమంలో మా RKR సేవ సమితి సభ్యులు అందరూ కూడా ఇందులో భాగస్వాములు అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా వారికి ఏ కష్టం ఉన్నా కానీ ఎంత కరోనా సమయంలో కూడా ఈ RKR సేవ సమితి నిలబడటానికి ప్రధాన కారకులైన ఈ రెండే కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న పెద్ద ప్రతి ఒక్కరు ఉన్నారు. వాళ్ళందరూ మా ఊరి కోసమనే శ్మశానం కావచ్చు, గుడి కావచ్చు, బడి కావచ్చు అనే కార్యక్రమంతో మేము ముందుకు పోతున్నాము. ఎప్పుడు కానీ ఊర్లో ఏ కార్యక్రమం ఉన్నదన్నా మేము ఉండాము కానివ్వండి చేయండి అని చెప్పి ముందుకు వస్తున్న నా స్నేహితులు చాలామంది, కన్నయ్య కావచ్చు, మన సూరి కావచ్చు, మధు, మా వెంకటేషు, ఇలా అందరి పేర్లు ఎత్తుకొని పోతే 30 మంది పైచిలుకు పేర్లు ఉన్నారు. అందరికి కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన జనరల్ సెక్రటరీ వెంకటేష్ కావచ్చు, ఇంకా చాలామంది అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే కాదు మనం RKR సేవ సమితిలో గతంలో కూడా మన ఏదైతే APNRT నుంచి కూడా వాళ్ళకు ప్రమాద బీమా పథకం కూడా చేపించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికి కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చి విచ్చేసిన మన గల్ఫ్ జాతీయ కన్వీనర్ శ్రీకాంత్ గారికి, అలాగే గల్ఫ్ జాతీయ కన్వీనర్ రామచంద్ర నాయక్ గారికి, జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై RKR సేవా సమితి, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. మాట్లాడు, వర్ధిల్లాలి.
జై హింద్.
పుచ్చేసిన
మాట్లాడు.
పుచ్చేన.
అలాగే మన RKR సేవా సమితి ఆర్గనైజింగ్ ప్రెసిడెంటు, అలాగే మా జనసేన నాయకులు, కువైట్ నాయకులైనటువంటి సింగిరి కన్నయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
జై జనసేన.
జై జనసేన.
ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ వందనాలు. ముఖ్యంగా మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి ఒక ఏదైతే ఉందో క్రియాశీలక పద్ధతి, మా ఊరిలో గుండాలపల్లి, రైల్వే కోడూరు గుండాలపల్లిని ప్రతి ఒక్కరూ, ఒక్క మనిషి కూడా తప్పకుండా ప్రతి ఒక్కరికి జనసేన క్రియాశీలక కార్డు అన్ని తీసుకున్నారు. ప్రతి ఒక్కరూ వచ్చేసి ఊర్లో ఒక్క ఓటు కూడా చీలకుండా జనసేన తరపున ప్రతి ఒక్కరూ అందరం చేసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ కేవలం కొంతమందిమే ఉన్నాం. ఇక్కడ RKR సేవా సమితి తరపున ఒక్క రూపాయి కూడా ఎవరిది డబ్బులు ఖర్చు లేకుండా RKR సేవా సమితి, మా సేవా సమితి తరపున డబ్బులన్నీ ఖర్చు పెట్టి ప్రతి ఒక్కరికి మా ఊర్లో కానివ్వండి, గ్రూప్లో కానివ్వండి, చాలామందికి కూడా ఇంకా తెలిసిన వాళ్ళు, పక్కన వాళ్ళు కూడా జనసేన పార్టీలు ఎవరిని వస్తాను అందరికీ మా డబ్బులు ఖర్చు పెట్టి, గ్రూప్ డబ్బులు ఖర్చు పెట్టేసి క్రియాశీలక పద్ధతి చేపిస్తున్నాము. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
జై జనసేన, జై జై బీజేపీ.
అలాగే మన RKR సేవా సమితి జనరల్ సెక్రటరీ అయినటువంటి మన చింతల పవన్ గారిని, చింతల వెంకటేష్, సారీ పవన్ అనే వస్తుంది, పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. ఈ జనసేన క్రియాశీలక సభ్యత్వం అనేది ఏదైతే మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మొదలుపెట్టారో అది మన RKR సేవా సమితి ఆధ్వర్యంలో మన అధ్యక్షుల వారు ప్రతి ఒక్క సభ్యుడు మనం ఏదైతే మన ఊరి కోసం మనం సంపాదించే 10 రూపాయల్లో ఒక పావల మన ఊరి కోసం మనం సాయం చేస్తున్నామో మన ఈ సభ్యుల కోసం కూడా ఏదైనా సరే మన జనసేనకు ఉపయోగపడేట్టుగా, అలాగే మన సభ్యులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పవన్ కళ్యాణ్ గారు మొదలుపెట్టిన ఇది 5 లక్షల బీమా పథకం మన అధ్యక్షుల వారు చేపట్టారు. ప్రతి ఒక్కరూ కూడా దానికి ఒక్క రూపాయి కూడా మన సొంత ఖర్చులు లేకుండా మన RKR సేవా సమితి తరపున మనం ఉపయోగించి దీన్ని ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూ ఇలా కొనసాగిస్తున్నాము. ఇలాగే మనం ఈ RKR సేవా సమితిని మన ఊరికి బాగా అభివృద్ధి కోసం, ఇలాగే మన సభ్యుల కోసం మీరు చేస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా మంచి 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 కార్యక్రమాలు మన ఊరి కోసం కానీ మన గ్రూప్ సభ్యుల కోసం కానీ మీరు ఇంకా మంచిగా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ జై RKR సేవా సమితి, జై జనసేన.
జై జనసేన.